ప్రియాంక గారితో పాటు ఆ కామెంట్కి లైక్ చేసిన వాళ్ళందరికీ ఈ వీడియో. పలాజోకి లైనింగ్ కుట్టడం ఇంకా క్లియర్గా చెప్పమని అడిగారు. లైనింగ్ ముడతలు లేకుండా నాలుగు లేయర్లు వేసుకొని కింద స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ప్యాంటు నడుము ఇలా ఫోల్డ్ చేసి క్లాత్ మీద పెట్టాలి. కింద పట్టీ కోసం కొంచెం క్లాత్ వదిలేయాలి. తర్వాత కిస్తా ఎంత ఉందో టేప్తో కొలుచుకొని లైనింగ్ క్లాత్ మీద మెజర్మెంట్స్ ఇలా పెట్టుకోవాలి. నడుము దగ్గర ఎలాస్టిక్ ఉంది కదా, కొంచెం లాగి మెజర్మెంట్ ఎంత ఉందో చూసుకుని అక్కడ నుంచి కిస్తా గీసుకోవాలి. పక్క నుంచి ఇంకొక లైన్ డ్రా చేసుకొని అక్కడ నుంచి కట్ చేసుకోవాలి. డౌట్స్ లేకుండా ప్యాంట్ మెజర్మెంట్ పెట్టుకోండి. నడుము దగ్గర క్లాత్ జాయింట్ ఉంటుంది కదా, దాన్ని ఇలా కట్ చేసుకోవాలి. రెండు కలిపి కిస్తా దగ్గర జాయింట్ చేసిన తర్వాత కింద కాలిపట్టి దగ్గర ఇలా మలిచి కుట్టుకోవాలి. తర్వాత ఆ కాలిపట్టి నుంచి ఈ కాలిపట్టి వరకు రౌండ్గా కుట్టుకుంటూ రావాలి. ఈ లైనింగ్ జాయిన్ చేయడానికి సేమ్ మనం ప్యాంట్ ఎలా అయితే కుట్టుకుంటామో అలా కుట్టిన తర్వాత నడుం పార్ట్ ఉంది కదా, లైనింగ్ క్లాత్ తీసుకొని నడుం పార్ట్ దగ్గర పావించు వరకు ఫోల్డ్ ఎలాస్టిక్ ఉంది కదా, దాని కింద నుంచి లోపలికి ఫోల్డ్ చేసుకుని నేను చూపించినట్టుగా కుట్టుకుంటూ రావాలి.
చేసి
ఒకవేళ లైనింగ్ పట్టి కింద పొడవు వచ్చింది అనుకోండి, ప్యాంట్ సైజుని బట్టి ఇలా మలిచి కుట్టుకోండి. చూస్తే మీకు ఎక్కడ కుట్లు కనపడవు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి.